హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా గుంటూరు అయితే వెళ్ళొచ్చాం కదా, ఇప్పుడైతే పలపాట చర్చ్ అని చెప్పాను కదా ఓపెనింగ్ అని. ఇంకా తెల్లారితే ఏముంది, ఇంకా చర్చ్ అయితే ఓపెనింగ్ అండి. ఇంకా పిల్లలందరూ అయితే ఇందాక వచ్చింది స్కూల్ బస్ అయితే ఈరోజు అయితే లేట్గా రావడం వల్ల ఇంకా ఇప్పుడు దాకా అయితే పనులు కాలేదు. లేకపోతే ఈ పాటిగా తినడం అయిపోయి కూడా పునుకునేవాళ్ళం. అంటే ఇంకా ఈరోజు లేట్ అయిపోయింది. రోజు ఈ పాటికల్లా తినడం అయిపోయి అందరూ సగం నిద్రపోవడం కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే పిల్లల్ని రెడీ చేసేసాము, మొత్తం అందరూ రెడీ అయిపోయారు. ఈ పిల్లల్ని వదిలిపెట్టి అయితే మేమైతే ఇప్పుడైతే పలపాటు బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు దాకా గుంటూరులో సరిపోయిందండి. అయినా కానీ రేపు పొద్దున అయితే చర్చి ఓపెనింగ్ కదా, ఇంకా అందుకని చెప్పి దేవుని సేవ కాబట్టి ఇంక మేమైతే రోజా నేనైతే ఇద్దరం అయితే కలిసి పలపాడు వెళ్ళి కొద్దిగా 2-3 గంటల సేపు అయినా కానీ చేసేద్దామని. ఇంక తెల్లారితే చర్చి ఓపెనింగ్ అయింది కాబట్టి సరే అండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చర్చి ఓపెనింగ్ మొత్తం అంతా చూపిస్తాను ఏ విధంగా అనేది కూడా.
ఓకేనండి, ఇంకా తెల్లారితే గుడి ప్రతిష్ట అని చెప్పేసి నేను మా వారైతే ఇద్దరం వచ్చాము. ఇంకా అక్కడ ఉన్నాయి డేషాలన్నీ శుభ్రంగా కడిగేసాను. పొద్దునుంచి చేస్తూ ఉన్నారంట అక్కడ జనం. ఆ ఊరు వచ్చేసి పల్లపాడండి. మా ఊరు పక్కన 2 కిలోమీటర్ల అవతల. అయితే సౌపాట్లో ఒక చర్చి ఉంది. అక్కడ ఒక చర్చి నూతనంగా ప్రారంభించాడు పాస్టర్ గారు. ఇంకా అక్కడైతే చాలా బాగుందండి. అసలు అక్కడ ఏరియా అదంతా ప్లాస్టింగ్ వర్క్ అయితే అప్పుడు మేము చేసాము. నేను మా వారు చేసి చాలా రోజులు అవుతుంది. ఇంక ఇప్పుడు వచ్చి నేను ఇలా చూస్తుంటే చాలా కొత్త కొత్తగా చాలా వింతగా ఉంది. ఎంత బాగుందంటే అక్కడ చర్చి అయితే చాలా సూపర్గా అయితే రెడీ చేశారండి. ఇంకా అది వచ్చేసి మనకి బల్ల, మా ఆడపడుచు అయితే వీడియో తీస్తుంది. ఇంకా నేను మా ఆయన వచ్చేసి ఇంకా బయట అయితే పెద్ద పెద్ద డేషాలు అవి ఉన్నాయి కదా, అవి తోమేస్తూ ఉన్నాము. ఇంక ఇవి వచ్చేసి సరుకులు. ఇంకా తెల్లారితే ఫంక్షన్ కోసం అయ్యి ఇంకా మొత్తం అయితే కడిగేసుకుంటూ ఉండాలండి. అవన్నీ కడిగేసి ఒక్కొక్కటి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తెల్లారి వాడుకుంటారు కదా, అందుకని మొత్తం అయితే కడిగేస్తూ ఉన్నాము. మేము అక్కడ ఉన్న వాళ్ళు, చర్చిలో ఉన్న వాళ్ళందరూ వస్తారండి. అన్నీ చూస్తారు, అన్నీ చేస్తారు పనులు. మాకెళ్ళైతే చాలా బాగా జరుగుతూ ఉండిద్ది. ఇంకా చర్చికి వచ్చేసి మొత్తం అయితే లైటింగ్ అయితే వేసేసారు. ఇంకా టేబుల్స్, అలానే కుర్చీలు, టెంట్ మొత్తం అయితే వేసేసారండి. మాకు కుదరలేదు వెళ్ళటానికి, ఉదయం వెళ్దాం అనుకున్నాం కానీ కుదరక సాయంత్రం వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా పిల్లలు రాగానే వాళ్ళకి స్నానాలు చేపించేసి వాళ్ళకి భోజనం పెట్టేసి ఇంకైతే రెడీ చేసేసి అయితే నేను ఇంక మా వారు వచ్చాము. ఇది వచ్చేసి ఫ్రంట్ కింద సైడ్ అండి. మనం కింద కూర్చొని ఇక్కడ వాకింగ్ చేస్తుంటే పాస్టర్ గారు పైన జనం కూడా ఆగపడతారు. అందుకని చెప్పేసి ఇది 2 స్టేర్లు అయితే కట్టారు. అది ఆగపడుతుంది కదా, అటు చుట్టూరు అయితే జనం అయితే కూర్చోవచ్చు, బాగా ఆగపడతారండి. నేను ఈరోజు చూశాను, చాలా బాగుంది. ఓపెనింగ్ అయితే చాలా బాగా జరుగుతుందండి.
ఎడంగా ఇల్లును కూడా గుర్తు చేసుకొని మరీ చెప్పి వచ్చాము. ఇది వాళ్ళ ఇల్లు చీకటిగా ఉంది, లైట్ కూడా కనపడలే. నాకు ఆ మూమెంట్ ఈ పిల్లలు మేము తర్వాత మర్చిపోయాం.
అది తీయడం కాలేదు ఇంకా జాతర.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఈ సమయంలో మన మధ్యలో ఉన్న సేవకులు, స్థానికంగా పనిచేస్తున్న వారు మల్లేశ్వరరావు గారు ప్రార్థన చేస్తారు.
కలిగిన నామములో మీరు ఇంతవరకు నైనా మీ సేవకుల పట్ల మీరు చేస్తున్న కార్యాలను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మరి అనుకున్న రీతిగా ఈ నవంబర్ మాసం 27వ తారీఖు ఈ మందిర ఏర్పాటును బట్టి దీన్ని ప్రతిష్టపరచడానికి మీ సేవకులను, మీ బిడ్డలందరినీ సకాలంలో చేర్చారు. మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రారంభ ప్రార్థన ద్వారా ప్రారంభించి లోపలికి వెళుతుండగా ప్రతి ఒక్కరికి నీ దీవెన ఆదరణ దయచేయండి.
పంచకట్టే.
నీ స్థానికులే నైనా అనేక విశ్వాసులైన బిడ్డలందరినీ బట్టి, సంఘం విశ్వాసులను బట్టి, స్థానిక దైవజనులను బట్టి కూడా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఆయన కుటుంబాన్ని, బిడ్డలకు కావాల్సిన ఆదరణ దయచేయి. ఈ పని కొనసాగిస్తున్న అయ్య గారికి నీవు తోడుగా ఉండి మా చేతులు పరిశుద్ధపరిచి ప్రత్యేకమైన రీతిగా మీరు ఆదరించండి. వచ్చిన బిడ్డలను బట్టి నీకు స్తుతులు. ఇంకా రాబోతున్న వారిని తీసుకుని రండి. మరి ఇంకా స్థానిక సంఘము, సౌపాడు సంఘం బిడ్డలు వచ్చారు, పిలువబడిన బంధువులు వచ్చారు, అందరిని బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఈ ప్రత్యేక కార్యక్రమంలో మీరుండండి నాయన. మేమందరం ఉన్నా మీరు ఉండాలి, మీరుంటేనే దీని బలం. కాబట్టి ఆ బలం మీరిచ్చి సహాయం చేసి జరిగిస్తున్న పరిచర్య అంతా ఈరోజు మా ప్రారంభం నుండి ఎండింగ్ వరకు ఏమేమి కావాలో అన్ని మీరు ఇచ్చి నీ నామానికి మహిమగా అవి అనేకులకు నీ విలువ తెలిసేదిగా, నీ ప్రేమ తెలిసేదిగా, నీ ఘనత తెలిసేదిగా, ఎందుకంటే నీ ఘనత తెలియకే ఈనాడు మనుషులందరూ లోకంలో ఉంటున్నారు. తెలిసిన వారు ఎవరైనా దీని రుచి చూసిన వారు వెనుదిరగడు నాయన. ఆ స్థితిని బిడలకిచ్చి మీరు సహాయం చేసి ఈ ప్రాంతాన్ని నీ ఇదిగో తండ్రి నీ ప్రేమ సంఘంగా ఏర్పాటు చేసి నీ నామానికి మహిమగా వాడుకొనమని నువ్వు చేసిన కార్యాలన్నీ మనుషుల్లో అయా తరతరాలుగా చెప్పుకోవడానికి కూడా కృప దయచేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మేము బైబిల్ పఠనం ఉంటుంది. 136వ కీర్తన, అందులో ఉన్న చరణాలను చదువుకుంటూ మనం మందిరంలోకి ప్రవేశిస్తాము.
ఆలోచించి నిరంతరంగా వారంటే మీరు అందరూ కలిసి బైబిల్ గ్రంథంతో బిగ్గరగా చెప్పండి. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞత.
వరదూతలైనా వరదూతలైనా పరిశుద్ధ పరిశుద్ధ.
ఈ సమయంలో దేవుని సేవకులు ఒంగోలు నుంచి మన మధ్యకు వచ్చిన ఐజక్ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన అనంతరం మనం లోపల ప్రవేశించుదాం.
ప్రార్థన చేద్దాం. స్తోత్రాలు మా ప్రియ ప్రభువా, మా తండ్రి, మూడవైన దేవ, సర్వ సృష్టికర్త అయిన దేవ, మా హృదయపూర్వకంగా మేము స్తుతిస్తూ కొనియాడుతూ పూజిస్తూ ఉన్నాం. సమస్త మానవాళిని మీ మహత్తు గల మాట చేత చేయలేదు, కానీ మీ ఊపిరిచ్చి మీ స్వరూపంలో చేశారు. మానవుడు మీ ఆజ్ఞ అతిక్రమించి పాపం చేయగా పాపం యొక్క ఫలితం ఆరణ్య అగ్నిగంధకాలతో మండుతుందని మేమంతా వారసులమై ఉండగా ఆ భయంకరమైన అగ్నిగుండపు బాధ నుండి విడిపించడం కొరకై కాలము పరిపూర్ణమైనప్పుడు మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు వారు ఈ భూలోకానికి అవతరింపజేసినందుకై మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, మీ ప్రియ కుమారుని లోకంలో మీరు ప్రకటిస్తున్న విధానానికై మిమ్మల్ని కొనియాడుతున్నాం. ఈ సువార్త బయలువెడుతున్నప్పుడు మీరు ఆకర్షించి రక్షిస్తున్న మీ ప్రజలకై మీకు స్తోత్రం. ఆ వరుసలో మీ దాసుడు మా ప్రియుడు ప్రజాబ్రదర్ను రక్షించి తనకు భార్యగా శారనిచ్చి వారిని దీవించి జీవన్ అభిషేకం ఇచ్చినందుకు స్తోత్రం. ఈ దీన కుటుంబం మీ పక్షంగా సేవ చేయడానికి మీరు ప్రత్యేకపరుచుకున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. పల్లపాడు గ్రామంలో కొన్ని ఏళ్లుగా నిలిచి పరిచర్య జరిగించడానికి మీ దాసుని బలపరిచారు, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. గత దినాలలో ఈ స్థలానికి ఎదురుగా ఉన్న తన ఇంటి పై భాగంలో మందిరం వేసి అక్కడ కూడికలు జరిగించుకోవడానికి కృపనిచ్చినందుకు స్తుతిస్తున్నాం. ఈ దినాలలో సంఘము, మీ సేవకుల కుటుంబం ప్రార్థిస్తూ రాగా ఎదురుగా ఉన్న స్థలం మీరు ఈ స్థలాన్ని మీరు అనుగ్రహించారు. ఈ స్థలంలో మందిర నిర్మాణం జరగడానికి కృపనిచ్చారు, మీకు స్తోత్రం. మందిరం చుట్టూ కట్టబడిన ఈ ప్రాకారాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, ఇది మందిరం ఓపెనింగ్ కార్యక్రమాన్ని జరిగిస్తున్న క్రమంలో ముందుగా ఈ కాంపౌండ్ వాల్ గేట్ను ప్రార్థన చేసి ప్రారంభించి లోపలికి ప్రవేశించబోతుండగా ఈ కాంపౌండ్ వాల్ మందిరానికి ప్రొటెక్షన్ గా మీరు ఇచ్చారు, మీ స్తోత్రం. మరి విశేషంగా మీ కాపుదల భద్రత క్రింద ఈ ప్రాంగణాన్ని అంతా ఉంచి మహిమ పొందండి. మీ ప్రాకారములలో నెమ్మది కలుగును అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. మీ ప్రాకారములకు క్షేమం ఇచ్చే దేవా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ప్రాంగణమంతా మీ కనుదృష్టి ఉంచి మహిమ పొందమని యేసు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థించి ఈ కాంపౌండ్ వాల్ గేటును ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్.